హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. వీళ్ళు వేలు ముద్రలు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వీరు మాత్రం కంపల్సరిగా వేలు ముద్రలు ఈకేవైసీ చేసుకోవాలి. అప్పుడే వారికి డబ్బులు పడతాయి. సో ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నారు. మన ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన డబ్బులు విడుదల చేశారు. ఆ తర్వాత ఈ జూన్ పన్నెండో తేదీన తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేశారు. సో ఇప్పుడు ఈ జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు ఈ annadata sukhibhava మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. పిఎం కిసాన్తో కలుపుకొని ఏడు వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లో విడుదలవుతాయి. జగన్ గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మొత్తంగా కలుపుకొని ఇరవై వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లో సంవత్సరానికి విడుదల చేస్తారు. సో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంతో కలిపి మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukhibhava డబ్బులు విడుదల చేస్తారు. మొదటి విడత డబ్బులు రావాలంటే రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, వేలిముద్ర వెయ్యాలి. ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వేలిముద్ర వెయ్యాలి. ఏ తేదీలో పంటే ఈ జూన్ ఇరవై ఐదో తేదీలోపు మీరు వెయ్యాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా రూల్ ఏమొచ్చిందంటే రైతుల కష్టాలు చూసి, అంటే చాలామంది పొలం పనులు, వ్యవసాయ పనులు అన్నీ మానేసి రైతు భరోసా కేంద్రం దగ్గర, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర లైన్లో నుంచుని ఉంటున్నారు, ఎండల్లో తిప్పలు పడుతున్నారు, అటు పొలాలను గేదెలను విడిచిపెట్టి ఉంటున్నారని ప్రభుత్వం ఒక రూల్ తీసుకొచ్చింది. ఏంటంటే ఎవరి వివరాలు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు మాత్రమే వేలుముద్ర వేయండి, మిగిలిన వారు అవసరం లేదని చెప్పడం జరిగింది. సో మీరు అర్హులుగా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే ఏపీ annadata sukhibhava అని గూగుల్లో కొడితే వస్తుంది. అక్కడికి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయండి. అందులో రిమార్క్లో ఏం చూపిస్తుందో చూడండి. అందులో ఏమైనా రిమార్కు చూపిస్తే మీరు గంటల సేపైనా నిలబడి వేలిముద్ర వేసి సరి చేసుకోండి. సో మనకు ప్రభుత్వం ఈ రూల్ తీసుకుని రావడం జరిగింది. సో మనకి ఈ జూన్ ముప్పై తేదీ వచ్చేసింది కాబట్టి అన్నీ రెడీ చేసుకుని ఉండండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.